Hi, welcome to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకి తీపి కబురుని అందించింది. రైతులకి పంట సాయం కోసం ఉద్దేశించిన ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకి ప్రతి సంవత్సరం పంట సహాయం కింద 6,000 రూపాయలని రైతుల యొక్క అకౌంట్లోకి కేంద్ర ప్రభుత్వం జమ చేస్తూ వస్తుంది. దీనిని 3 విడతల్లో ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతులకి అందిస్తుంది. ఇప్పటి వరకు 17 విడతల్లో రైతులు డబ్బులని పొందడం జరిగింది. తాజాగా 18వ విడతకి సంబంధించిన డబ్బులని కేంద్ర ప్రభుత్వం నేడు విడుదల చేయడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ గారు మహారాష్ట్ర వాషం పర్యటనలో భాగంగా అక్కడ జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని రిమోట్ బటన్ నొక్కి రైతులకి అందించాల్సిన PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన 18వ విడత డబ్బులని విడుదల చేయటం జరిగింది. ఈ 18వ విడత ద్వారా దాదాపు 9 కోట్ల 40 లక్షల మందికి పైగా రైతులకి ఈ పెట్టుబడి సాయాన్ని అందించడం జరిగింది. వీరికి నేరుగా అకౌంట్లోకి డైరెక్ట్ ఫైనాన్షియల్ బెనిఫిట్స్ DBT కింద డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా రైతుల అకౌంట్లోనే డబ్బులని కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఈ PM కిసాన్ పథకం ప్రారంభించిన 2019వ సంవత్సరం నుంచి దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు 3.45 లక్షల కోట్ల మంది పైగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి ఈ పెట్టుబడి సాయాన్ని అందించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ చెకింగ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రైతులు మీ యొక్క పేమెంట్ స్టేటస్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి మీ పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోగలరు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.